జై శ్రీరామ్ హనుమాన్. ఇది మన తిరుమల దేవస్థానంకి 14 కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి జపాలి హనుమాన్ టెంపుల్, మన ఆంజనేయ స్వామి వారి టెంపుల్. చూడండి, ఇక్కడ దేవస్థానం సంబంధించిన విశేషాలు ఉన్నాయి. ఇది దేవస్థానం యొక్క పోయేటువంటి మెట్లు. చుట్టూరు చెట్లు, పచ్చటి చెట్లు అండి. ఎంత అందంగా ఉంటుందో అంత అందంగా ఉన్నాయండి నిజంగా. ఈ అద్భుతమైనటువంటి వాతావరణం మనకి చూడండి ఎంత ఆనందాన్ని ఇస్తుందో. ఎంత పొడుగ్గా బాగా చెట్లు ఉంటాయండి. కోతి, ఇట్లాంటి అడవిలో తిరిగిన జంతువులు మనకి అక్కడక్కడ కనబడుతుంటాయి. చెట్లు అయితే మాత్రం నీడ వల్ల నడిచే దారి ఎండ లేకుండా మనకి చల్లగా ఉందండి. ఎండే లేదండి. ఈ చెట్లు ఒక నీడ మనకి పోయే దారిలో మనకి కాళ్ళు కాలకుండా చూపించింది. ఇదిగోండి చూడండి, అక్కడ మనం ఉడత చూసాం మన ఇళ్ళ పక్కన. ఇది మనకి ఏదో పేరు చెప్పారు, నాకు సరిగ్గా గుర్తులేదు. కొండ ఉడత అని అంటాం మనం. అడవిలో ఉండేది, అడవిలో ఉడత అంట. చాలా పెద్దదిగా ఉంటుంది, మొత్తం ఉడత ఎలా ఉంటుందో అలాగే ఉందండి. చూపిస్తాను చూడండి ఎలా ఉంటుందో. అది పైన కొమ్మ పైన ఉంది, చాలా దూరంలో కొంచెం అది పనుకో ఉంది. అది అలా పనుకో కొమ్మ పైన పనుకో ఉంది. ఇంకెక్కడైనా చూద్దాము, ఇంకో ఎక్కడైనా కనబడుతుందేమో వెళ్దాం, చూస్తాం. ఎక్కడైనా ఇంకోది కనబడుతుందని చూస్తాను. ప్రస్తుతానికి ఎక్కడ కనబడలేదు. ఈ చెట్లు మాత్రం చాలా అద్భుతంగా ఉన్నాయండి. ఇదివరకు ఒకసారి మేము అరకులోకి వెళ్ళాం, అక్కడ కూడా ఎట్లా చెట్లు ఉన్నాయో అదే విధంగా ఉన్నాయండి. ఎంత అందం అనిపించింది మాకు ఇక్కడేమో. కానీ తిరుమలకు వచ్చిన వారు ప్రతి ఒక్కరూ చూడవలసిన ప్రదేశం. ఇందాక మనం చూసాం కదండి అడవి ఉడత. చూడండి, వాళ్ళు ఎవరో వచ్చిన భక్తులు ఒకరు దానికి ఏదో ఆహారం పెడుతున్నారు. చూడండి దగ్గరగా ఉందో, ఉడతలాగే ఉంటుంది కానీ ఉడత కాదండి ఇది, అడవిది. ఈ చెట్టు చూడండి ఎంత పెద్దదిగా ఉందో. ఈ వృక్షాలు చూస్తుంటే ఎంత పెద్ద అంటే అంత పెద్దగా ఉందండి. నిజంగా ఎండ అనేది తగలకుండా వచ్చిన భక్తులకి ఈ వృక్షాలు చాలా మేలు చేస్తున్నాయి. మనం వాటి నీడలో ప్రశాంతంగా స్వామివారి దర్శనానికి వెళ్తున్నాము. చెట్లు అయితే చాలా పెద్దవి, బాగా గుబురుగా ఉన్నాయండి. ఎదురు చెట్లు మామూలుగా ఉన్నాయి కొన్ని చెట్లు. ఇంకా దేవస్థానం దగ్గరికి వచ్చేసాం మనం. ఇదండి దేవస్థానం ఎదురుగున్నటువంటి కోనేరు. ఈ కోనేరు స్నానం చేస్తారు. ఇక్కడ వచ్చి ఈ చెట్టుకి జెండా కడతారండి. ఇది ఆ చెట్టుకి ఆంజనేయ స్వామి కరెక్ట్ గర్భగుడి ఎదురుగా ఉన్నటువంటి ఈ చెట్టుకి విఘ్నేశ్వర రూపం వచ్చిందండి. అందుకనే స్వామివారికి మన ఆంజనేయ స్వామి సింధూరం పూసి వినాయక రూపంలో కనబడుతుంది. బాగా చూడండి. ఏదైనా కోరిక తలుచుకొని అక్కడ రూపాయి అతికిస్తే ఆ కోరిక నెరవేరుతుంది లేదో, అది అతుక్కుంటే నెరవేరుతుందంట, లేకుంటే లేదంట. అయ్యనైతే నాకు నమ్మకం లేదు. మామూలు దేవుని దర్శనం చేసుకోండి, ఇబ్బంది లేదు, మంచిది. కానీ స్వామివారి రూపం మాత్రం బాగా స్పష్టంగా కనబడుతుందండి. ఇంకా గుడి లోపలికి ఇది ఇట్లా ఉంటుందండి. గుడి లోపల కెమెరా తీసుకోపోకూడదు కాబట్టి తీయలేదు. గుడి చుట్టూరు ఇట్లా ఉంటుందండి. ఆ పైన అది ఈ చెట్లు బాగా ఉంటాయండి. గుడి లోపల దర్శనం చేసుకొని ఇట్లా వచ్చేయచ్చు. ఇది ఆ చెట్టు అని ఇందాక చెప్పాను కదా, ఎంత పెద్ద చెట్టు ఉంటుందో చూద్దాము. చాలా పొడుగు, చాలా వెడల్పు వచ్చేస్తుందండి, పెద్దది, చాలా బాగుంది.